నేను మీ బిడ్డను. 2002లో మీ ముందుకొచ్చిన మామూలు పక్కపచ్చడి బిడ్డగా 2002లో ఆనాడు ఎట్లొచ్చిందో 2023లో కూడా ఇవాళ మళ్ళీ మీ ముందు గట్ల నిలబడ్డ బిడ్డను నేను. నా చరిత్ర చెప్తే ఒడవని చరిత్ర. తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి మొదలుపెట్టి నా పరిగి వికారాబాద్ వరకు ఏ ఇంటికి పోయినా గుర్తుపట్టని వ్యక్తి ఉండడు. ఈ బిడ్డను గుర్తుపెట్టుకో. 2002లో వస్తే 2004లో నన్ను చూసి నవ్వేది, గంత పెద్ద పర్సనాలిటీ ముందు ఈ చిన్న పిల్లగాడు గెలుస్తాడా అని చెప్పి ఛాలెంజ్ చేసిండు. నేనన్నా, అరే పనికి హైట్తో సంబంధం లేదు, పనికి కులంతో సంబంధం లేదు, సత్తాకి మనసుతో సంబంధం ఉండని చెప్పిన. ఆనాడు 2004లో కొత్తగానే వచ్చినప్పటికి కూడా 20,000 మెజార్టీతో గెలిపించి ఈటల మేం మీ వెంటే అని చెప్పి ప్రమాణం చేసింది ఆనాటి కమలాపూర్ నియోజకవర్గం.